హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లెపూల గురించి చూడబోతున్నామండి. మల్లెపూలు సీజన్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది కదా. సో సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నాకు ఉండే మన గార్డెన్లో ఉండే ఒక మల్లె చెట్టు అయితే చూడండి బాగా పూసింది. పువ్వులు మొగ్గలు చెట్టు నిండా ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటి అంటే ఈ మొక్కది ఒక పాట్ అనేది పగిలిపోయిందండి. సో నేను ఒక పాత బకెట్ ఉంటే నా దగ్గర ఆ బకెట్లో వేసి పెట్టానమాట. చిన్న బకెట్ లాంటిది ఒక బకెట్ ఉంది, అందులో వేసి ఉంచానన్నమాట. సో అదేంటంటే ఎండకి బాగా పగిలిపోయింది. మొన్న మట్టి కెలుకుదామని చెప్పి తీస్తున్నాను, మట్టి కెలుకుదామని చెప్పి అలా మట్టి కెలుకుతుంటే బకెట్ ఒక సైడ్ నుంచి పగిలిపోయింది అనమాట. సరే ఇంకా రిపోర్టింగ్ చేయాల్సిందే, ఈసారి వద్దు నెక్స్ట్ చేసుకుందామని అనుకున్నానండి. కానీ పాట్ మొత్తం పగిలిపోవడం వల్ల చేయాల్సి వస్తుందన్నమాట. సో అందుకే ఇప్పుడు ఈ మల్లె చెట్టుని అయితే అలా తీసి వేరొక బకెట్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నానండి. అలాగే ఈ మల్లె మొగ్గలు మీరు ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఒక్కొక్క కొమ్మకి 5-6 మొగ్గలు ఉన్నాయన్నమాట. సో ఇంత హెల్తీగా పువ్వులు అనేవి ఎలా పూస్తాయి అని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా ఫుల్గా చూడండి. అలాగే ఈ వీడియో లింక్లో కొన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియోస్ అనేది ఇస్తానండి, వాటిని కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. పువ్వులు మొక్కల్ని నేనైతే ఎలా కేర్ చేస్తాను, ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇస్తాను అనే దాని గురించి ఫుల్ వీడియో అయితే ఉంటుందండి. మీరు ఆ వీడియోని లింక్లో ఇస్తాను, చెక్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, ఒక కొమ్మ అనేది ఎంత పెద్దగా వచ్చిందో ఇక్కడ. ఇది నేను కట్ చేయాల్సిందండి, కట్ చేయకుండా వదిలేసాను, మొగ్గలు ఉన్నాయి అని చెప్పి కట్ చేయకుండా వదిలేసాను అనమాట. చాలా పెద్దదిగా పెరిగింది అనమాట. అంటే ఇది పాదు కాదండి, మొక్కే. కట్ చేస్తే కొంచెం బుషిగా వస్తుంది, కానీ నేను కట్ చేయలేదన్నమాట. ఆల్రెడీ ఈ మొక్కని మనకు ఉండే మొక్కలో కట్ చేసి లాస్ట్ ఇయర్ నేను పెట్టానండి ఈ మొక్కని. సో లాస్ట్ ఇయర్ నుంచి ఆల్రెడీ నాకు 2 to 3 times దాకా పువ్వులు అనేవి వచ్చినాయి అండి. ఈసారి అయితే ఫస్ట్ టైం ఇంత మొత్తం ఎక్కువగా ఇంత మొత్తంలో పువ్వులు రావడం అనేది ఈసారి ఫస్ట్ టైం అన్నమాట ఈ మొక్కకి. సో నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది బాగా ఇస్తూ ఉంటానండి అప్పుడప్పుడు మొక్కలకి. ఆ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల పువ్వులు అనేవి బాగా పూస్తాయి అన్నమాట. కొంతమందికి ఏంటంటే ఆకులు బాగానే వస్తాయి, చెట్టు కూడా బాగా హెల్దీగానే ఉంటుందండి, కానీ మొగ్గలు పువ్వులు బాగా రావన్నమాట. సో అలాంటి వాళ్ళకి నేను కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నానండి. అంటే ఇవాళ వీడియోలో నేను టిప్స్ అయితే కొన్ని చెప్తాను. సాయిల్ మిక్సింగ్ అనేది ఎలా ఉండాలి అంటే, ఇక్కడ నార్మల్గా నేను రెడ్ సాయిల్ అయితే తీసుకున్నానండి. మేము బెంగళూరులో కాబట్టి ఉండేది, మాకు ఇక్కడ ఇదే దొరుకుతుంది. సో ఇలా మట్టి అనేది తీసుకున్నాను అనమాట. దాంట్లో ఒక హాఫ్ కేజీ దాకా నీమ్ కేక్ అనేది, అంటే హాఫ్ కేజీ కూడా కాదండి, ఒక 200 గ్రామ్ అంతా నీమ్ కేక్ వేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ పశువుల ఎరువు అయితే వేసుకుంటున్నానండి. పశువుల ఎరువు కూడా బాగా ఎండిపోయింది, దాన్ని కూడా నేను వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని మట్టి మొత్తం ఇలా బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనం పాటింగ్ అనేది చేసుకోవాలండి. మట్టి కూడా ఇలా ఉంటే మీరు మీకు దీనికైతే ఇంకా కంపోస్ట్ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. వరి కంపోస్ట్ అది ఏమన్నా ఇవ్వాలా అంటే అసలు అవసరం లేదు. కావాలనుకుంటే ఇసుక ఉంటే ఇసుక వేసుకోవచ్చు అనమాట. కానీ నాకు ప్రస్తుతానికి ఇసుక అవైలబుల్ లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదండి. ఇక్కడైతే ఒక 10 లీటర్ అనుకుంటా, 10 నుంచి 12 లీటర్ దాకా బకెట్ అనమాట. ఇది ఒక 12 ఇంచుల కుండీ దాకా ఉండొచ్చు అనుకుంటున్నాను. సో ఈ బకెట్ అయితే నేను తీసుకున్నాను. దీనికి కూడా నీళ్లు డ్రైన్ అవ్వడానికి ఎన్ని కావాలో అన్ని హోల్స్ అయితే నేను పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. సో ఆ బకెట్లోకి ఇప్పుడు కొన్ని ఎండిపోయిన ఆకులు అనేవి నేను వేసుకుంటున్నానండి అడుగున. ఎందుకంటే ఈ ఆకులు మనకి బకెట్ అడుగున వేయడం వల్ల నీళ్ళు అనేవి తొందరగా డ్రైన్ అయిపోతాయి అన్నమాట. సో అందుకే నేను కొన్ని ఎండిపోయిన ఆకులు అనేవి వేసుకుంటున్నాను. అలాగే నైట్రోజన్ అనేది కూడా మొక్కకి బాగా అందుతుంది కాబట్టి ఈ ఎండిన ఆకులు అనేవి ప్రతి ఒక్క పాటింగ్లోకి నేను తప్పకుండా యూస్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఆకులు రాలే సీజన్ కదా, మీరు ఎక్కడైనా దొరికితే ఒకవేళ కొన్ని తీసుకొచ్చి పెట్టుకుంటే మీకు చాలా హెల్ప్గా ఉంటుందండి. మళ్ళీ మీకు దొరకను కూడా దొరకవు అనమాట. ఇప్పుడు రాలే టైం కాబట్టి ఇప్పుడు ఒకసారి తెచ్చుకుని పెట్టుకున్నారంటే సంవత్సరం మొత్తం మీకు సరిపోతాయి అనమాట. సో ఇక్కడ ఆకులు అనేవి అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత నేను ఇక్కడ ఒక కొంచెం మట్టి అయితే వేస్తున్నాను అనమాట. అంటే నేను మిక్స్ చేసి ఉంచుకున్న మట్టి అయితే వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది పగిలిపోయింది కదా, మనం ఎలా తీయాలి దీన్ని అని ఆలోచిస్తున్నానండి నేను. సో దీన్ని అయితే ఇప్పుడు ఎలా తీస్తున్నానో చూడండి. మొత్తం బకెట్ అంతా బాగా ఎండకి కాలిపోయిందండి. ఎండలు కూడా ఇక్కడ బాగా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి పగిలిపోయింది. ఇక్కడ చూడొచ్చు మీరు కంపోస్ట్, నేను కిచెన్ కంపోస్ట్ అది ఇస్తూ ఉంటాను కదా, అందులో వేర్లు అనేవి చూడండి ఎన్ని వేర్లు ఉన్నాయో, చాలా వేర్లు అనేవి బాగా వచ్చేసినాయి అనమాట కింద దాకా. కిచెన్ కంపోస్ట్ కూడా చూడండి మొక్కలు చాలా బాగా ఉందన్నమాట. దీనికి అసలు ఇంకా నేను అందుకే కిచెన్ కంపోస్ట్ అనేది ఏమీ వేయలేదనమాట. నేను ఆల్రెడీ పెట్టిన బకెట్ కూడా ఆ సైజులోనే ఉంది కాబట్టి సో ఈ బకెట్కి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. సైడ్లో మాత్రమే కొంచెం మట్టి గ్యాప్ ఉందన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మాకు ఈ వాన పురుగులు అంటారు కదా, అర్త్వర్మ్స్ అంటారు కదా, అవి చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను అప్పుడప్పుడు ఈ కిచెన్ వేస్ట్ అది వేస్తూ ఉంటాను కదండి, అందులో నుంచి మనకి అర్త్వర్మ్స్ అనేవి బాగా వచ్చేస్తాయి అన్నమాట. సో అలా పువ్వులు కూడా బాగా పూస్తాయండి. ఆ అర్త్వర్మ్స్ అయితే వచ్చాయంటే మొక్క అనేది ఎదుగుదల బాగుంటుంది అనమాట. సో నేను మొక్కనైతే పెట్టేశాను, పైనంతా కొంచెం మట్టిని కూడా వేసేసాను అనమాట. ఇంకొంచెం కొత్త మట్టి పైన కొంచెం, కింద కొంచెం కొత్త మట్టి వేసి ఆ పాట్లో ఎలా ఉందో అలా తీసేసి అలా ఉంచేసాను అనమాట.
సో ఇప్పుడు ఈ బ్రాంచ్ని అయితే కట్ చేద్దామని అనుకున్నాను, కానీ అందులో పువ్వులు మొగ్గలు ఉండడం వల్ల కట్ చేయట్లేదు అనమాట. సో అందులో ఉండే మొగ్గలన్నీ ఒకసారి అయిపోతే కనుక నేను ఆ స్టెమ్ని అయితే కట్ చేసి వేరే పాట్లోకి అయితే పెట్టేస్తానండి. దాన్ని కూడా తప్పకుండా ఒక వీడియో అయితే చేస్తాను. సో మనం మల్లెపూ మొక్కని కట్ చేసిన తర్వాత ఇంకో మొక్కని మనం ఎలా రెడీ చేసుకోవాలనే దాని గురించి అయితే ఇంకొక వీడియోని డీటెయిల్గా చేస్తానండి. సో ప్రస్తుతానికైతే ఇదండి ఇవాళ వీడియో అయితే ఇదండి. మరి మల్లె మొక్కని మీరు ఎలా పెంచుకుంటారు అని నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మొక్కల గురించి ఏదైనా మీకు ఐడియాస్ కావాలన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్లు అయితే రాయండి. మరి మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానివ్వండి, గార్డెన్ ఐడియాస్ కానివ్వండి, చాలా అయితే ఉన్నాయి. సో మీకు వీడియోస్ గార్డెన్ రిలేటెడ్గా ఏదైనా వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే మరి కొందరికి వీడియోని ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మరి మన ఛానల్ని తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. సో చూసారు కదండి మన మల్లె చెట్టు అయితే ఎన్ని పువ్వులు పూసిందో. సో అలాగే ఈ మల్లె చెట్టుకి కొంచెం ఎండ అయితే బాగా కావాలండి. రోజంతా కాకపోయినా అట్లీస్ట్ హాఫ్ డే దాకా అయినా ఒక 5 నుంచి 6 గంటల దాకా ఎండ అనేది తప్పకుండా కావాలండి. మీరు ఎంతగా ఎండలో పెడితే అన్ని పువ్వులు వస్తాయన్నమాట. అలాగే మొక్కకి కావాల్సినంత పోషకాలన్నీ కూడా మనం టైం టు టైం అందించాలన్నమాట. నేనైతే ఈ మొక్కకి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒక్కసారి తప్పకుండా ఇస్తానండి. ఏదైనా సరే ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా నేను ఇంట్లోనే రెడీ చేస్తానన్నమాట. బయట నుంచి అయితే ఏది నేను తేనండి. బయట నుంచి తెచ్చేది అయితే చాలా అంటే చాలా తక్కువ, 99% బయట నుంచి అసలు తేనండి. ఇంట్లోనే నేను నాకు కిచెన్లో వచ్చే వేస్ట్ నుంచి అయితే కానీ నేను ఏదైనా ఫర్టిలైజర్స్ కానివ్వండి, కంపోస్ట్ కానివ్వండి చేసేసి మొక్కలకి ఇస్తూ ఉంటానన్నమాట. సో మీరు ఒకవేళ ఇంట్లో ఏదైనా చెయ్యాలి, రూపాయి ఖర్చు లేకుండా గార్డెన్ టిప్స్ అన్నీ మనం ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవచ్చు అనే దాని గురించి చాలా అయితే వీడియోస్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు అన్నమాట. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. So thank you so much for watching. Bye bye అండి అందరికీ. మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.